సారా తీసాం బాబు. ఆ సారా మ్, క- ప్రమాణకాలు చేసాం. ప్రమాణకాలు చేసి ఆ- ఆఫ్ చేసేసాము. ఇక మళ్ళీ చేతల తాటోళ్ళ మెట్ట మీద మన మెట్ట మీద చే- తీశారు, ఏ- వేసారు సీసాలు. ఆలయ కూడా బద్దలు కొట్టేసాం. బద్దలు కొట్టేసి పోలీసులు కూడా వచ్చారు. సరే, తర్వాత ఇగో ఆ పక్కన వచ్చింది మళ్ళీ బ్యాండీ సీసాలు. ఆ పక్కన వచ్చింది, ఆ పక్కన వచ్చింది సీసాలు. సర్లే పోనీ పోనీ అనుకుంటూ వచ్చాం. మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసినాయి. ఈ రోడ్డు మీదకి వచ్చినాయి. ఇప్పుడు ఆఫ్ చేసేయండి, తీయొద్దు అంటున్నాం. దెబ్బలాడుతున్నారు. అది మేము తీపిస్తాము, తీపియాల, తీపి చెయ్యాల.
బ్రాందీ సీసాలా, సారా బాటిల్లా? సారానా?
బ్రాందీ సారా.
మరి ప్రభుత్వం బ- బెల్ట్ షాపులు పెట్టొద్దని అంటుంది. బెల్ట్ షాప్ పెడితే షాపు లైసెన్స్ రద్దు చేయాలని అంది చంద్రబాబు నాయుడు. తెలుసా మరి మీకు ఇది?
మా తెలియదు.